Nagasree diary subscribers అందరికీ నమస్కారం. సో ఈ రోజు మనం Rangvarsha శారీస్లో బనానా సిల్క్ శారీస్ మీరు చాలా రోజులుగా రిక్వెస్ట్ చేస్తున్నారు, ఆ శారీస్ చూపిస్తున్నాము. సాఫ్ట్ సిల్క్ శారీస్ చూపిస్తున్నాము, muslin sarees and raw mango sarees కూడా చూపిస్తున్నాము. సో వీడియోని కంప్లీట్గా చూడండి. Four to five varieties and మంచి కలర్ కాంబినేషన్స్ శారీస్ అయితే చూపిస్తున్నాము. ఈ శారీస్ చూపే ముందు మీ అందరికీ చాలా చాలా thanks. ఎందుకంటే కాటన్ శారీ మేళా పెట్టాము, చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. మేడం లేదు మేడం లేదు అన్న యాబ్సెన్స్ లేకుండా మీరు అందరూ మంచిగా సపోర్ట్ చేశారు. కొండాపూర్ కానీ కూకట్పల్లి కానీ చాలామంది విజిట్ చేశారు. మా మేము పెట్టిన hundred plus varieties of cotton శారీస్ని చూశారు. చాలా మంచిగా ఈవెన్ ఫీడ్బ్యాక్ కూడా చాలా బాగుంది. ఇంకా ఎక్కువ కాటన్స్ తెప్పించాలనే ఒక ఇదైతే మీరు మాకు ఇచ్చారు. కంపల్సరీ ఇంకా చాలా వెరైటీస్ ఆఫ్ కాటన్స్ మేము యాడ్ చేస్తూనే ఉంటాము. ఇప్పుడు ఇంకా మనకి వస్తున్నది పండగ సీజన్, న్యూ ఇయర్ వస్తుంది, క్రిస్మస్ వస్తుంది, ఇంకా మళ్ళీ తర్వాత సంక్రాంతి వస్తుంది. సో ఇంకా మొత్తం ఫెస్టివ్ వెరైటీసే మీకు అందిస్తాము. సో ఫస్ట్ ఫస్ట్ ఏం చూపిస్తున్నామంటే హ్యాండ్లూమ్ బనానా సిల్క్ శారీస్. మీ అందరికీ చాలా ఇష్టమైన ఫ్యాబ్రిక్ అండ్ మన Rangvarshaలో మాత్రమే ఈ ఫ్యాబ్రిక్స్ దొరుకుతుంది. సో ఒరిజినల్ బనానా సిల్క్స్ కావాలంటే మీరు తప్పకుండా Rangvarsha శారీస్ని విజిట్ చేయండి. సో డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ ఉంటుంది అండ్ మనకి checks weaving, border, without border ఇలా డిఫరెంట్ స్టైల్స్ ఆఫ్ శారీస్ కూడా చూపిస్తాము. సో హ్యాండ్లూమ్ శారీస్ ఇవి అండి. అండ్ బనానా సిల్క్ శారీస్ అనేది మీ అందరికీ తెలుసు. బనానా స్టెమ్ అండ్ విస్కోస్ సిల్క్తో కలిపి ఈ శారీస్ అనేది చేస్తారు. కంప్లీట్ హ్యాండ్ వీవింగ్తో శారీస్ అయితే ఉంటుంది. సో ఫస్ట్ డిజైన్ నేను చూపిస్తున్నది గ్రీన్ కలర్ శారీ. ఇది గ్రీన్ బేస్ మీద మొత్తం checks pattern weaving and contrast beige colour వీవింగ్తో శారీ ఉంటుంది. అండ్ దీనికి మనకి ఇలాంటి పళ్ళు వస్తుంది, పింక్ కలర్లో పళ్ళు, పళ్ళులో కూడా మొత్తం వీవింగ్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి. త్రూఅవుట్ the day మనం వేసుకున్నప్పుడు మంచి కంఫర్ట్ అయితే ఈ శారీస్ ఇస్తుంది. అండ్ హ్యాండ్లూమ్ సపోర్ట్ చేయాలి అనుకుంటే ఈ శారీ తప్పకుండా తీసుకోండి. ఇది blouse, pink colour blouse. Budget రేంజ్లో మీకు హ్యాండ్లూమ్ దొరకాలంటే అది బనానా సిల్క్స్లోనే దొరుకుతుందండి. ఎందుకంటే ఇవి ప్రైస్ రేంజ్ కూడా మనకి only two thousand five hundred ఆ రేంజ్లోనే వస్తుంది. ఈ sari price nineteen hundred only. So ఇది అందులోనే ఇంకొక colour combination, red colour sari, contrast parrot green colour పళ్ళు, పిస్తా గ్రీన్ కలర్ పళ్ళు. ఇది కూడా చెక్స్ ప్యాటర్న్లో వస్తుంది. ఇందులో బాడీలో మనకి ఎక్కడ గోల్డ్ వీవింగ్ ఉండదు, కంప్లీట్ థ్రెడ్ వీవింగ్లోనే శారీ అనేది ఉంటుంది. దీనికి బ్లౌజ్ అనేది కూడా ఇలాంటి బ్లౌజ్. సో పిస్తా గ్రీన్ షేడ్లో బ్లౌజ్ వస్తుంది. సేమ్ అదే ప్రైస్ నైన్టీన్ హండ్రెడ్. ఇది ఇంకొక కలర్ కాంబినేషన్. ఇది ఎలా అంటే మనకి regular banana silk sarees first first మనం డిజైన్ లాంచ్ చేసినప్పుడు ఇవే మనకు వచ్చింది, వితౌట్ బ్లౌజ్తో వచ్చింది. ఇప్పుడైతే విత్ బ్లౌజ్తో మనం ఇస్తున్నాము. అండ్ ఈ సారీస్ ఫస్ట్ టైం మీరు షాంపూ వాష్ చేసుకోవడం బెటర్. జస్ట్ నార్మల్ వాష్ చేయకండి, షాంపూ వాష్ చేసుకుంటే సారీ లుక్ బాగుంటుంది, ఫ్యాబ్రిక్ కూడా ఇంకా మంచిగా డ్యూరబిలిటీ ఉంటుంది. అండ్ ఎక్కువ షేడ్లో ఆరబెట్టండి, మరీ ఎండలో పెట్టకండి, సారీస్ పాడైపోతాయి.
ఇవన్నీ మీకు ప్రైస్ రేంజ్ అయితే నైన్టీన్ హండ్రెడ్కి వస్తుందండి. ఇందులో మనకి ప్యాటర్న్స్ అండ్ కలర్ కాంబినేషన్స్ మాత్రం చూసుకోవడమే. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ సాఫ్ట్ ఉంటుంది అండ్ హ్యాండ్లూమ్, అది గుర్తుపెట్టుకోండి. చాలా కంఫర్టబుల్గా ఉన్న ఫ్యాబ్రిక్. ఇది బ్లౌజ్. నెక్స్ట్ ఇది బ్లూ షేడ్లో సారీ. సో రాయల్ బ్లూ షేడ్కి బాడీ మొత్తం వీవింగ్ ప్యాటర్న్ వస్తుంది. కాంట్రాస్ట్ ప్యారెట్ గ్రీన్ కలర్లో పళ్ళు. ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా ఇది సేమ్ మనకి పళ్ళులో ఉన్న అదే బ్లౌజ్ అనేది మనకి సారీలో ఉంటుంది. నెక్స్ట్ ఇది navy blue colour sari. So ఇందులో ప్యాటర్న్ సేమ్ ఉన్నాయి, మనకి కలర్స్ మాత్రం చేంజ్ అవుతుంది. సో బాడీ అయితే మనకి బార్డర్ లేకుండా వీవింగ్లోనే బార్డర్ అనేది ఇచ్చారు. ఇలాంటి వీవింగ్ బుట్టీస్ అనేది మనకి బార్డర్ లాగా వస్తుంది. అండ్ రస్ట్ కలర్లో పళ్ళు, బ్లౌజ్ సేమ్ అదే colour combination. Purple colour sari, purple కలర్లో కంప్లీట్ వీవింగ్ ప్యాటర్న్స్ సారీ అయితే ఉంటుంది. కాంట్రాస్ట్ ప్యారెట్ గ్రీన్లో పళ్ళు, ఇది పళ్ళు and blouse. Next same borderless concept కానీ వీవింగ్ బుట్టాస్ మాత్రం చేంజ్ అవుతుంది. బార్డర్కి మనకి సిల్వర్ వీవింగ్ వస్తుంది, బాడీ మొత్తం థ్రెడ్ వీవింగ్ కాన్సెప్ట్ ఉంటుంది. మెరూన్ కలర్ సారీ, మెరూన్కి ఇది ఒక డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి. పిస్తా గ్రీన్ షేడ్లో మనకి పళ్ళు వస్తుంది. సో ఇది పళ్ళు అండ్ ఈ సారీస్ అన్నిటికీ మీకు బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్. ప్రైస్ కూడా సేమ్ నైన్టీన్ హండ్రెడ్. సో ఇది డిఫరెంట్ ఏంటంటే మనకి సేమ్ మెరూన్ షేడ్ బాడీ కానీ మనకి కలర్ కాంబినేషన్ ఆఫ్ పళ్ళు అండ్ బ్లౌజ్ మాత్రం చేంజ్ అవుతుంది. ఇది లుక్ ఆఫ్ the sorry. దీనికి ఇది బ్లౌజ్. ఇందులో కూడా మనకి వీవింగ్ ప్యాటర్న్ చేంజ్ అవుతుంది. సిల్వర్ వీవింగ్, బాడీ మొత్తం సిల్వర్ వీవింగ్ కాన్సెప్ట్తో వస్తుంది. పెద్ద వీవ్డ్ మోటివ్స్ అనేది సారీలో ఉంటుంది. అండ్ ఇక్కడ చూడండి, ఇది డ్యామేజ్ కాదు. హ్యాండ్లూమ్ అన్నప్పుడు మీకు సారీలో ఇలాంటి ఇది ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మొత్తం థ్రెడ్ కట్ అయ్యి మళ్ళీ కొత్త థ్రెడ్ పెడతారు. అందుకే మీకు ఇలాంటి ఇంపర్ఫెక్షన్స్ అనేది సారీలో ఉంటుంది. ఇవి డ్యామేజ్ కాదండి, హ్యాండ్లూమ్ అనే ప్రూఫ్ అని చెప్పొచ్చు. అలాంటి సారీస్ ఇవి. కాంట్రాస్ట్ రెడ్ కలర్లో వీవ్డ్ పళ్ళు అండ్ బ్లౌజ్. సో బార్డర్లెస్ అయిపోయింది. నెక్స్ట్ విత్ బార్డర్తో సారీ చూస్తున్నాం. డ్యూయల్ షేడెడ్ సారీ. ఇది పర్పుల్ కలర్ షేడ్కి పింక్ మిక్స్డ్ అని చెప్పొచ్చు. అలాంటి షేడ్లో బాడీ ఉంటుంది. బార్డర్ గ్రీన్ కలర్లో వస్తుంది and copper zari weaving, body మొత్తం కాపర్ జరీ వీవింగ్ మోటివ్స్ వస్తుంది. ఇది పళ్ళు. పళ్ళు కూడా గ్రీన్ కలర్లో, ఇది కూడా double shade, green and yellow mixed షేడ్లో మనకి సారీ పళ్ళు వస్తుంది. అదే కలర్ బ్లౌజ్ అనేది సారీలో ఉంటుంది. Same price nineteen hundred. Next ఇది అందులో బ్లూ కలర్. ఇది కూడా బ్లూ అండ్ సిల్వర్ మిక్స్డ్ షేడ్లో సారీ ఉంటుంది. బార్డర్లెస్ సారీ ఇది, blue colour sari. Contrast orange colour combination weaving buttis ఉంటుంది అండ్ పర్పుల్ కలర్లో థ్రెడ్ వీవింగ్ అనేది బాడీలో వస్తుంది. సో ఇది మనకి కంప్లీట్ లుక్. అండ్ ఈ సారీకి we have a orange colour పళ్ళు. ఇలాంటి పళ్ళు అనేది సారీలో వస్తుంది.
రెడ్ కలర్లో సారీ అండి, బ్లడ్ రెడ్ షేడ్లో సారీ. బాడీ మొత్తం థ్రెడ్ వీవింగ్, మొత్తం థ్రెడ్ వీవ్ బుటీస్తో వస్తుంది. దీనికి కాంట్రాస్ట్ గ్రే కలర్లో పళ్ళు అనేది సారీలో ఉంటుంది. బ్లౌజ్ కూడా grey colour blouse. Next purple colour sari. పర్పుల్కి బుట్టి అయితే మనకి కంచి పట్టులో వస్తున్నట్టు కాపర్ జరీ వీవింగ్ బుట్టీస్, ఇలాంటి బుట్టీస్ వస్తున్నాయి. బుట్టి వీవింగ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. థ్రెడ్ వీవింగ్ కాన్సెప్ట్ అనేది కూడా మనకు సారీలో ఉంటుంది. గ్రే కలర్లో పళ్ళు, ఇది ఎలిఫెంట్ గ్రే అని చెప్పొచ్చు, అలాంటి షేడ్లో పళ్ళు. బ్లౌజ్ కూడా సేమ్ అదే కలర్ కాంబినేషన్. నెక్స్ట్ ఇది మస్టర్డ్, మస్టర్డ్కి contrast olive green colour sari. ఇది మొత్తం look of the sari. So haldi ఫంక్షన్స్కి ఇలాంటి సారీస్ మీరు డ్రేప్ చేసుకోవచ్చు, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. అండ్ హల్దీ అన్నప్పుడు మనకి టెన్షన్స్ ఉండదు. సారీ మీద ఏదైనా మరకలు పడుతున్నా కూడా ఈ సారీ నుంచి మంచిగా మీరు ఈజీగా షాంపూ వాష్ చేసుకుని తీసేయచ్చు. నెక్స్ట్ ఇది విత్ బార్డర్తో వస్తున్న బనానా సిల్క్ సారీ అండి. డ్యూయల్ షేడెడ్ సారీ, బాడీ మొత్తం చిన్న ఫ్లోరల్ వీవింగ్ బుట్టీస్ ఇచ్చారు. ఆరెంజ్ అండ్ గ్రే కలర్ కాంబినేషన్లో వీవింగ్ బుట్టీస్ అనేది బాడీకి ఇచ్చారు. బార్డర్లో కొంచెం పెద్దగా గోల్డ్ వీవింగ్ అనేది తీసుకున్నారు. అండ్ నేవీ బ్లూ కలర్ పళ్ళు. So contrast navy blue base మీద మొత్తం వీవింగ్ అనేది పళ్ళులో వస్తుంది. బ్లౌజ్ కూడా అలాగే ఇలా కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్. ఇది price range two thousand four hundred. Society Kanchipattu sari inspired designs in banana silks అండి. ఇవి మొత్తం మనకి సొసైటీ కంచిపట్టు సారీలు ఉన్న సేమ్ అదే ప్యాటర్న్ మీకు బనానా సిల్క్స్ మీద హ్యాండ్ వీవింగ్ కాబట్టి అలాంటి ప్యాటర్న్స్ని మేము ఇక్కడ ఇన్కాపరేట్ చేయగలుగుతున్నాం. సో చిన్న బార్డర్, వనసింగారం వీవ్డ్ బార్డర్ వస్తుంది. మళ్ళీ ఇలాంటి ప్యారెట్ వీవింగ్ అనేది బాడీలో ఉంటుంది. చిన్న చిన్న వీవ్ బుట్టీస్ కూడా వస్తుంది. దీనికి ఇది పళ్ళు, కాంట్రాస్ట్ సై స్కై బ్లూ కలర్లో పళ్ళు అనేది ఉంటుంది. బ్లౌజ్ కూడా సేమ్ అదే colour combination. Price two thousand five hundred. అందులో డ్యూయల్ షేడ్ ప్యారెట్ గ్రీన్కి సారీ వీవ్డ్ బార్డర్ వస్తుంది. చిన్న వీవ్డ్ బుట్టీస్ అయితే పేస్లీ ప్యాటర్న్ వీవ్డ్ బుట్టీస్ కూడా బాడీ మొత్తం ఉంటుంది. కాంట్రాస్ట్ పర్పుల్ కలర్ పళ్ళు అండ్ దీనికి ఇలాంటి బ్లౌజ్. నెక్స్ట్ పర్పుల్ షేడ్లో సారీ. ఇదైతే సింగిల్ కలర్, మనకి మహేశ్వరి సారీస్లో ఎలా సింగిల్ టోన్ సారీస్ వచ్చిందో అలాగే మనకి ఇలా వనసింగారం ప్యాటర్న్లో వీవింగ్లో వచ్చిన banana silk sari. Complete purple షేడ్లోనే సారీ. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్. సో ఇవన్నీ same price two thousand five hundred. Parrot గ్రీన్కి సారీ ఉంటుందండి. బాడీ మొత్తం బ్రౌన్ విత్ పీకాక్ బ్లూ కలర్లో వీవింగ్ బుట్టీస్ వస్తుంది. మొత్తం బాడీకి ఆల్టర్నేట్లో మనకి కలర్ కాంబినేషన్ వీవింగ్ బుట్టీస్ వస్తుంది. అండ్ మెరూన్ కలర్లో పళ్ళు, మెరూన్కి కంప్లీట్ పేస్లీ ప్యాటర్న్ వీవింగ్ పళ్ళులో ఉంటుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్.
బ్లూ షేడ్లో సిల్వర్ జరీ వీవింగ్ సారీ. ఇలా మనకి సిల్వర్ వీవింగ్ ఉంటుంది. పెద్ద పెద్ద పీకాక్స్ బుట్టీస్ అనేది మనకి సారీలో ఉంటుంది. అండ్ కలర్ కాంబినేషన్ చూడండి, బ్లూకి sky blue shade, different colour కాంబినేషన్లో సారీ అయితే వస్తుంది. బ్లౌజ్ ఇది నెక్స్ట్ షేడ్ పీకాక్ బ్లూ షేడ్లో sari, light peacock blue shade, elephant weaving అయితే మనకి బార్డర్లో వచ్చింది. సో దీనికి మంచి కాంట్రాస్ట్లో పళ్ళు అనేది ఇచ్చారు. ఆరెంజ్ కలర్లో పళ్ళు, ఆరెంజ్ మీద కూడా మనకి డార్క్ కాఫీ బ్రౌన్ షేడ్లో వీవింగ్ బుట్టీస్ అయితే పళ్ళులో ఉంటుంది. బ్లౌజ్ కూడా సేమ్ అదే ప్యాటర్న్, సేమ్ సేమ్ అదే కలర్ కాంబినేషన్ బ్లౌజ్. చిన్న చిన్న చెక్స్ ప్యాటర్న్తో ఉన్న బనానా సిల్క్ సారీ అండి ఇది. బాడీ మొత్తం మనకి only checks pattern concept, one inch by one inch thousand Butta concept లాగా థౌజండ్ చెక్స్ ప్యాటర్న్ వీవింగ్తో ఉన్న బనానా సిల్క్ సారీ. దీనికి కాంట్రాస్ట్ మెరూన్ కలర్లో పళ్ళు, మెరూన్ కలర్లో కంప్లీట్ వీవింగ్ ప్యాటర్న్లో పళ్ళు. అండ్ అన్ని బనానా సిల్క్లో మనకి బా పళ్ళు అయితే వన్ మీటర్కు ఉంటుంది. బ్లౌజ్ ఇది contrast maroon shaded blouse, price two thousand seven fifty. So ఇది అదే చెక్స్ వీవింగ్, కానీ మనకి బార్డర్లో మనకి గోల్డ్ జరీ వీవింగ్ అనేది ఇచ్చారు. డబుల్ చెక్స్ అనేది వస్తుంది, double colour checks, green and pink colour checks pattern weaving. ఇది పింక్ కలర్ పళ్ళు. అండ్ బ్లౌజ్ అనేది కూడా కాంట్రాస్ట్, కాంట్రాస్ట్ పింక్ అనేది blouse. Price same two thousand seven fifty. ఇది నెక్స్ట్ కాన్సెప్ట్ అండి, వేలదారి weaved banana silk sari. So ఈ ప్యాటర్న్ ఆఫ్ వీవింగ్ అనేది వేలదారి వీవింగ్ అని చెప్తాము. దానికి మనకి ఇలా లోటస్ ప్యాటర్న్ వీవ్డ్ బార్డర్స్ వస్తున్నాయి. మళ్ళీ గ్యాప్ బార్డర్ అనేది వచ్చింది. బాడీ మొత్తం వీవింగ్ కాన్సెప్ట్ అనేది ఉంటుంది. ఇది పళ్ళు, కాంట్రాస్ట్ ప్యారెట్ గ్రీన్ కలర్లో పళ్ళు. బ్లౌజ్ కూడా మనకి మొత్తం వీవింగ్ ప్యాటర్న్లోనే బ్లౌజ్ అనేది ఉంటుంది. Price two thousand six hundred. ఇందులో డార్క్ షేడ్ మళ్ళీ లైట్ షేడ్. ఇందులో చూసారంటే ఎక్కువ వీవింగ్ ఉంటుంది. బాడీ మొత్తం ఫుల్ వీవింగ్తో ఉంటుంది. బార్డర్ అయితే మనకి గోల్డ్ వీవింగ్తో వస్తుంది. కాంట్రాస్ట్ గ్రే కలర్ వీవింగ్ పళ్ళు. అండ్ బ్లౌజ్ ఇదే కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్. సేమ్ అదే ప్రైస్ టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్. మళ్ళీ చెక్స్ వీవింగ్తో వచ్చిన బనానా సిల్క్ సారీ. చిన్న చిన్న one inch by one inch checks pattern, copper zari weave buttis. బార్డర్లో కూడా సేమ్ అదే కాన్సెప్ట్, ఫ్లోరల్ వీవింగ్ కాన్సెప్ట్ వచ్చింది. బాడీ మొత్తం చెక్స్ ఉంటుందండి, ఇలాంటి చెక్స్ ఉంటుంది. ఇది పళ్ళు. అండ్ బ్లౌజ్ అయితే contrast colour blouse. Price two thousand seven fifty. So దాంట్లో ఇంకొక చెక్స్ ప్యాటర్న్. ఇది ఏంటంటే డార్క్ అండ్ లైట్ కాన్సెప్ట్ వచ్చింది. లైట్ గ్రే బేజ్ కలర్ అని చెప్తాను, అలాంటి షేడ్కి నేవీ బ్లూ కలర్లో మొత్తం చెక్స్ వీవింగ్ ఉంటుంది. Border copper zari weave border. And ఇది పళ్ళు, నేవీ బ్లూ షేడ్లో కాపర్ జరీ అండ్ పళ్ళు అండ్ బాడీ మొత్తం వీవింగ్ ఉంటుంది పళ్ళుకి. ఇది blouse. Same price two thousand seven fifty.
సో ఈ చెక్స్ వీవింగ్లో ఇంకొక shade orange with navy blue shade. ఇది colour combination with weave border and ఇది పళ్ళు. సో పళ్ళులో మనకి మొత్తం చెక్స్ మనకి బాడీలో ఉంది కాబట్టి పళ్ళులో స్పేస్డ్ అవుట్ వీవింగ్ ఇచ్చారు. సో లుక్ చాలా క్లాసీగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి రన్నింగ్ బ్లౌజ్ అనేది వచ్చింది. ఇది అందులోనే ఇంకొక కలర్ కాంబినేషన్. సో ఈ బ్లూ కలర్స్ అనేది చాలా డామినెంట్గా చెక్స్లో ఇస్తారు, ఎందుకంటే ఈ చెక్స్ ప్యాటర్న్ అనేది కండాంగి చెక్స్ అని మేము చెప్తాం. సో థియరిటికలీ ఇది కండాంగి చెక్స్. ఆ కండాంగి చెక్స్ ప్యాటర్న్ ఎప్పుడు బ్లూ కలర్లో చేసినప్పుడు లుక్ చాలా బాగుంటుంది. అందుకే ఎక్కువ బ్లూస్ అనేది ఈ చెక్స్ వీవింగ్ బనానా సిల్క్ సారీస్లో ఉంటుంది. ఇది బ్లౌజ్. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ ఏంటంటే సాఫ్ట్ సిల్క్స్ అండి, కంచి సాఫ్ట్ సిల్క్ సారీస్. నేను డ్రేప్ చేసుకున్నది కూడా సేమ్ అలాంటి ప్యాటర్న్ చీరనే. చాలా కంఫర్టబుల్గా ఉంటుంది ఈ సారీస్ అయితే. ఇప్పుడు వస్తున్న పండగలకి it's a very good option, ఎందుకంటే ఇది కూడా మనకి బడ్జెట్ రేంజ్లోనే ఉంటుంది. సో ప్యూర్ కంచి పట్టులో ఉన్న సేమ్ అదే డిజైన్స్ మీకు ఈ సాఫ్ట్ పట్టు మీద కూడా వస్తుంది. సో ఫస్ట్ డిజైన్ ఏంటంటే navy blue colour sari, body మొత్తం చిన్న జరీ వీవింగ్ బుట్టీస్ అనేది త్రూఅవుట్ the బాడీకి వస్తుంది. మొత్తం దగ్గర దగ్గరికి మనకి బుట్టీస్ వస్తుంది. చిన్న వన్ ఇంచ్ వీవ్డ్ బార్డర్ అనేది సారీలో ఉంటుంది. ఇది పళ్ళు. పళ్ళు మనకి ట్రెండీగా సీ గ్రీన్ కలర్లో కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో పళ్ళు వచ్చింది. బ్లౌజ్ కూడా ఫుల్ వీవింగ్ ఉంటుందండి, ఇలాంటి కంప్లీట్ వీవింగ్ ప్యాటర్న్ బ్లౌజ్తో వస్తుంది. Price two thousand four ninety. So ఇది నెక్స్ట్ వన్. ఇది ఎలా అంటే again navy blue with sea green కాంబినేషనే, కానీ వీవింగ్ బుట్టీస్ ప్యాటర్న్ చేంజ్ అవుతుంది. ఇక్కడ మొత్తం పీకాక్ వీవింగ్ ఉంటుంది, చిన్న చిన్నగా ఉంటుందండి. సింగిల్ ప్లీట్ వేసుకున్నప్పుడు కూడా ఈ సారీ లుక్ మనకు చాలా బాగుంటుంది. మొత్తం వీవింగ్ కాన్సెప్ట్ అనేది పళ్ళులో కూడా వస్తుంది. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా బుట్టీస్ వీవింగ్, చిన్న చిన్న బుట్టి ప్యాటర్న్ వీవింగ్ అనేది బ్లౌజ్లో వచ్చింది. కాంట్రాస్ట్ సీ గ్రీన్ అని చెప్పొచ్చు ఈ కలర్. ఇది price two thousand four fifty. Next ఇది ఎల్లో కలర్ అండి. మొత్తం ఎల్లో షేడ్లోనే సారీ. సో హల్దీ ఫంక్షన్కి పర్ఫెక్ట్ సారీ అనమాట. దీంట్లో కూడా మొత్తం వీవింగ్ ప్యాటర్న్స్ బుట్టీస్ వస్తుంది. సో బాడీ మొత్తం చిన్న చిన్న వీవ్ బుట్టీస్. ఇది ఎలా అంటే మనకి సారీలో కింద పళ్ళుకి తక్కువ రావడం అలా ఏం ఉండదు, మొత్తం సారీ మొత్తం బుట్టీస్ ఇలాగే ఉంటుంది. సో పళ్ళు ఎంత గ్రాండ్గా ఉంటుందో అంత గ్రాండ్ మీకు బ్లౌజ్ కూడా వస్తుంది. బ్లౌజ్ కూడా ఫుల్ వీవింగ్తో ఉంటుంది. ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇది price two thousand two fifty. So three colour combinations, yellow ఒకటి, గ్రే ఒకటి, మళ్ళీ నేవీ బ్లూ. ఇదైతే నేను కట్టుకున్న ప్యాటర్న్ అండి. మనకి పైన మొత్తం పిచ్వాయ్ ప్యాటర్న్ వీవింగ్ వస్తుంది బార్డర్లో. ఇలా ఆవుల వీవింగ్ అనేది బార్డర్కి ఉంటుంది. బాడీ మొత్తం ఫ్లోరల్ జరీ వీవింగ్ అనేది వస్తుంది. ఇది లుక్. అండ్ దీనికి పళ్ళు, పళ్ళులో కూడా ఫుల్ వీవింగ్ అనేది వస్తుంది. Blouse full weaving. So ఇలాంటి బ్లౌజెస్తో కూడా మీరు పేరప్ చేసుకోవచ్చు, లేదంటే నేను పేరప్ చేసుకున్నట్టు కాంట్రాస్ట్ కలర్లో కూడా మనం పేరప్ చేసుకోవచ్చు. సో లుక్ రెండు కలర్ రెండు స్టైల్లో మనం చేసుకోవచ్చు. ఇది కలర్స్ దాంట్లో.
Price two thousand two fifty. Navy blue, yellow, మళ్ళీ pink, sea green, sky blue, rani pink. Seven to eight colour options ఉన్నాయి. ప్రైస్ అయితే only two thousand two fifty. అది మన Rangvarsha సారీస్లో మీకు with in India free shipping అనేది మీ అందరికీ తెలుసు. So only two thousand two fifty pay చేస్తేనే మీకు సారీ అనేది ఇంటికి వచ్చేస్తుంది. ఇది నెక్స్ట్ వన్ రాణి పింక్ కలర్ సారీ. రాణి పింక్లో బాడీ మొత్తం మనకి ఇలా డమరకం ప్యాటర్న్ అనేది వచ్చింది, వీవింగ్ ప్యాటర్న్ చూసి. సో ట్రెండీగా ఉంటుంది మనకి సారీ డ్రేప్ చేసుకున్నప్పుడు. చిన్న వీవింగ్ బార్డర్ కాబట్టి హై నెక్ బ్లౌజెస్ చాలా బాగుంటాయండి ఈ సారీస్కి. బాటిల్ గ్రీన్ కలర్లో పళ్ళు, బ్లౌజ్ కూడా సేమ్ అదే కలర్ కాంబినేషన్, బ్లాక్ కాదు ఇది, డార్క్ బాటిల్ గ్రీన్లో ఉంటుంది. సో పళ్ళులో బ్లౌజ్ కూడా ఫుల్ వీవింగ్ కాన్సెప్ట్ వచ్చింది కాబట్టి సేమ్ ఇదే బ్లౌజ్లో మీ ఇష్టం, ప్యాటర్న్స్ అయితే మీ ఇష్టం, అలా ప్యాటర్న్స్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఇందులో colours, so navy blue colour sari, sea green colour pallu and blouse. Price two thousand four fifty. ఇది బాటిల్ గ్రీన్, దానికి ఎల్లో కాంబినేషన్, మళ్ళీ రాణి పింక్, దానికి బాటిల్ గ్రీన్ కాంబినేషన్. నెక్స్ట్ ఇది మస్టర్డ్ షేడ్లో సారీ, చిన్న చిన్న జరీ వీవింగ్ బుట్టీస్తో సారీ వస్తుంది. బాడీ మొత్తం వీవింగ్ కాన్సెప్ట్, చిన్న చిన్న వీవింగ్ కాన్సెప్ట్తో బుట్టీస్ అయితే వస్తుంది. వన్ ఇంచ్ బార్డర్, ఇది పళ్ళు, పళ్ళులో కూడా complete weaving concept. Blouse same అలాగే మొత్తం వీవింగ్ ప్యాటర్న్ అనేది వస్తుంది. సో సింగిల్ టోన్లో వచ్చినప్పుడు బ్లౌజ్ ఇంకా గ్రాండ్గా కంప్లీట్ వీవింగ్ కాన్సెప్ట్తో వస్తుందండి. అండ్ సింగిల్ టోన్ సారీస్ అన్నీ టూ థౌజండ్ టూ ఫిఫ్టీ ప్రైసింగ్లో ఉంటుంది. పూజలకి చాలా బాగుంటాయి, పెట్టుబడులు కూడా బాగుంటుంది ఈ saris. Two thousand two fifty ప్రైస్లో రాణి పింక్, స్కై బ్లూ, మెరూన్, తర్వాత సీ గ్రీన్ అండ్ పింక్, ఇవి షేడ్స్. ఇది నెక్స్ట్ వెరైటీ. సో చిన్న వీవింగ్ బార్డర్, ఇందులో బుట్టి ప్యాటర్న్ చాలా ట్రెండీగా ఉంటుందండి. ఇది ఏంటంటే ఎక్కువ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఒక థర్టీ ఇయర్స్ లోపల ఉన్న వాళ్ళు డ్రేప్ చేసుకోవడానికి తగ్గినట్టు సింగిల్ టోన్ కాబట్టి ఇప్పుడు ఎలా ప్యూర్ మహేశ్వరిలో సింగిల్ టోన్ చాలా ట్రెండ్లో ఉంటుందో అలాగే ఇందులో కూడా సింగిల్ టోన్ అనేది మనకి బాగా అడుగుతున్నారు, ఎక్కువ తక్కువ ఏజ్ వాళ్ళు అడుగుతున్నారు. ఇది బ్లౌజ్. సో వీటిలో colours mustard, pink, sky blue, ఇది వచ్చి dark peach shade. Price same two thousand two fifty. ఇది అందులో కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. మంచి పింక్ షేడ్, రాణి పింక్ అని చెప్పలేము, రెగ్యులర్ పింక్ అని కాకుండా ఒక ప్యూర్ కంచిపట్టులో వస్తున్న అదే షేడ్స్, ఫుల్ వీవింగ్ ఉంటుంది. సారీ బాడీ మొత్తం మనకి ఫుల్ వీవింగ్ వస్తుంది. కాంట్రాస్ట్ బ్లాక్ కలర్లో పళ్ళు వస్తుంది. ఇది పళ్ళు అండ్ సేమ్ బ్లాక్ కాదండి, నేవీ బ్లూ, నేవీ బ్లూ కలర్లో పళ్ళు అండ్ అలాంటి కలర్లోనే బ్లౌజ్. బ్లౌజ్ చూపిస్తాను. ఫుల్ వీవింగ్, ఫుల్ వీవింగ్ అనేది బ్లౌజ్లో ఉంటుంది. సో ఇందులో కలర్స్, సో అన్నీ కాంట్రాస్ట్ కలర్స్ వస్తుంది. బాటిల్ గ్రీన్ విత్ మెరూన్, తర్వాత ఇది స్కై బ్లూ, స్కై బ్లూకి నేవీ బ్లూ, Black, navy blue with sea green. ఇది రాయల్ బ్లూకి bottle green. So four colour combinations, price two thousand six fifty. Next pattern అండి, ఇవి మొత్తం రా మ్యాంగో ప్యాటర్న్ సారీస్ ఇవి. సో multi colour thread weaving concept అనేది వచ్చింది. మీనాకారి ప్యాటర్న్ వీవింగ్ ఉంటుంది బాడీకి. సింగిల్ సైడ్లో మనకి ఇలాంటి బర్డ్ ప్యాటర్న్ వీవింగ్ వస్తుంది. వన్ సైడ్ మనకి రెగ్యులర్ బనారసి వీవింగ్ బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు. సో నెక్స్ట్ వెరైటీ ఇది. మనం బనానా సిల్క్స్ చూసాము, తర్వాత సాఫ్ట్ సిల్క్స్ చూసాము, ఇప్పుడు మనం రా మ్యాంగో చూస్తున్నాం. సో దీనికి కూడా వీవింగ్ బ్లౌజ్ వస్తుంది. మొత్తం వీవింగ్ ప్యాటర్న్తో బ్లౌజ్ అయితే ఉంటుంది. ఇది colour combination. Price two thousand seven hundred. Next ఇది మొత్తం జాల్ ప్యాటర్న్, మొత్తం జాల్ ప్యాటర్న్ వీవింగ్ వచ్చిన రా మ్యాంగో అండి. ఇది ఫ్యాబ్రిక్ చూడండి చాలా బాగుంటుంది. బాడీ మొత్తం హెవీ వీవింగ్ అనేది వస్తుంది. Throughout the body heavy weaving concept. Short pallu pattern, ఎందుకంటే బాడీ మొత్తం ఇలాంటి వీవింగ్ ఉంది కాబట్టి పళ్ళుకైనా ఎక్కువ బాడీ హైలైట్ అవుతుంది. బ్లౌజ్ కూడా ఫుల్ వీవింగ్ కాన్సెప్ట్లోనే వస్తుంది. ఇది బ్లౌజ్. సో ఇందులో మనకి colours maroon, navy blue, orange. Price four thousand three hundred. ఇలా జాల్ ప్యాటర్న్ వీవింగ్ వస్తుంది. సో ఇది మెరూన్ బేస్ మీద మనకి sky blue, parrot green, pink ఇలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ వస్తుంది. హై నెక్ బ్లౌజెస్కి చాలా బాగున్న సారీస్ అండి. ఫ్యాబ్రిక్ ఫీల్ చాలా ఫ్లోయి, కంఫర్టబుల్గా ఉంటుంది. పళ్ళు కూడా మనకి రిచ్గా వస్తుంది. అండ్ దీనికి బ్లౌజ్ ఇది weaving pattern blouse. Price four thousand three hundred. So వీటిలో కలర్స్ ఆరెంజ్, రస్ట్ షేడ్, చాలా ట్రెండింగ్ అవుతున్న షేడ్ ఇది. Pink, navy blue, purple and peacock blue. So five to six colour options ఉన్నాయి. ప్రైస్ అయితే only four thousand three hundred. Next fabric for the day ఇదేంటంటే మనకి muslin saris. So raw mango చూసారు, సాఫ్ట్ సిల్క్స్ చూసేసారు, బనానా సిల్క్స్ కూడా చూపించాం. ట్రెండీ మస్లిన్ జామ్దాని సారీస్ అండి ఇవి. వెరీ వెరీ హై డిమాండ్లో ఉన్న సారీస్. అండ్ మన Rangvarsha సారీస్లో ఆల్వేస్ ఏంటంటే టాప్ మోస్ట్ సెల్లింగ్ సారీస్లో ఇది కూడా ఒకటి. అలాంటి సారీస్ ఇవి. సో జామ్దాని ప్యాటర్న్ వీవింగ్ వస్తుంది. గ్రీన్ కలర్ మీద కాంట్రాస్ట్ కలర్ వీవింగ్ ఉంటుంది. బార్డర్లో మనకి కాపర్ జరీ వీవింగ్ కూడా ఉంటుంది. అండ్ పళ్ళు మొత్తం వీవింగ్ కాన్సెప్ట్, హెవీ వీవింగ్ అయితే పళ్ళులో ఉంటుంది. బ్లౌజ్ అయితే మనకి మస్లిన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. మస్లిన్లో బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్లో కూడా ఫుల్ వీవింగ్ కాన్సెప్ట్ అనేది ఉంటుంది. Price two thousand four fifty.
సో సేమ్ అదే మస్లిన్ జామ్దానీలో ఇది నెక్స్ట్ కాన్సెప్ట్ అండి. ఇది ఏంటంటే ఎక్కువ గోల్డ్ అనేది హైలైట్ చేస్తారు ఇందులో. Alternate gold and thread weaving అనేది బాడీలో ఉంటుంది. సో రెడ్ బేస్ మీద సారీ పర్ఫెక్ట్ ఫర్ మనకి ఇప్పుడు న్యూ ఇయర్ వస్తుంది కాబట్టి పార్టీస్కి, ఈవినింగ్ పార్టీస్కి వెళ్తున్న వాళ్ళకి మంచి ఆప్షన్ ఇది. లైట్ వెయిట్గా ఉంటుంది అండ్ చాలాసేపు డ్రేప్ చేసుకోవచ్చు. బ్లౌజ్ కూడా వీవింగ్తో బ్లౌజ్ వస్తుంది కాబట్టి సేమ్ ఇదే బ్లౌజ్కి వెళ్ళొచ్చు. సేమ్ అదే price two thousand four fifty. ఇది నెక్స్ట్ కంప్లీట్ థ్రెడ్ వీవింగ్ కాన్సెప్ట్తో వచ్చిన మస్లిన్ సిల్క్ సారీ. సో ఇందులో కూడా జామ్దాని వీవింగే ఉంటుందండి. Single tone sari, thread weaving, exclusively thread weaving concept. ఇలా మొత్తం సారీ ఉంటుంది. ఇందులో ఏంటంటే సేమ్ ఇదే బ్లౌజ్కి వెళ్ళండి, ఎందుకంటే బ్లౌజ్లో కూడా మనకి వీవింగ్ వస్తుంది కాబట్టి ఇదే బ్లౌజ్ చాలా బాగుంటుంది. టూ థౌజండ్ త్రీ ఫిఫ్టీ ప్రైజింగ్లో ఇది ఇంకొక షేడ్. ఇందులో ఏంటంటే contrast colour pipe and border అనేది వచ్చింది. ఇది next brown colour sari, floral weaving, border పెద్దగా ఉంటుంది. వన్ సైడ్ సింగిల్ బార్డర్, ఇంకొక సైడ్ ఏమో డబుల్ బార్డర్ కాన్సెప్ట్ అనేది వచ్చింది. ఇవన్నీ జామ్దాని వీవింగే అండి. బాడీ మొత్తం చిన్న చిన్న బుట్టి ప్యాటర్న్ వస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ సేమ్ అలాంటి కలర్లోనే బ్లౌజ్ అనేది వచ్చింది. Same price two thousand four fifty. So ఇందులో టూ కలర్ కాంబినేషన్స్ వస్తుంది, white, pure white shade and yellow. So three colours ఈ డిజైన్లో ఉంది. ఇది నెక్స్ట్ కాన్సెప్ట్ అండి. మల్టీ కలర్ జామ్దాని వీవింగ్ ప్యాటర్న్తో వచ్చిన మస్లిన్ సారీస్ ఇవి. ఇది ఇంకా కొంచెం కలర్ఫుల్గా మనకు అనిపిస్తుంది. బ్లాక్ బేస్ కాబట్టి వీవింగ్ కూడా మంచిగా క్లియర్గా కనిపిస్తుంది. Ganga Jamuna pattern piping borders అనేది వచ్చింది సారీకి. పళ్ళు చూడండి, కంప్లీట్ వీవింగ్ కాన్సెప్ట్. బ్లౌజ్ కూడా మొత్తం వీవింగ్లోనే ఉంటుంది. సో ఈ ప్యాటర్న్లో మనకి కలర్స్ చూద్దాం. Royal blue, yellow, same price two thousand four fifty. White, pink and peacock blue. So two thousand four fifty price రేంజ్లో మల్టీ కలర్ మస్ జామ్దాని వీవింగ్తో ఉన్న మస్లిన్ శారీస్. హెవీ జామ్దాని పళ్ళు వీవింగ్తో వస్తున్న మస్లిన్ శారీస్ అండి ఇది. ఇందులో పళ్ళు వర్క్ చాలా బాగుంటుంది. యాక్చువల్లీ ఈ శారీస్ చేయడానికి మినిమం టూ డేస్ అనేది తీసుకుంటారు. అంత హ్యాండ్ వర్క్ అనేది ఈ శారీస్లో ఉంటుంది. బార్డర్లో కూడా మనకి చిన్న వీవింగ్ బుట్టీస్ వస్తుంది. బాడీ మొత్తం వీవింగ్ ప్యాటర్న్తో ఉంటుంది శారీ. దీనికి ఇది పళ్ళు, పళ్ళు మొత్తం వీవింగ్. బ్లౌజ్ అయితే మనకి ప్లెయిన్ వస్తుంది బ్లౌజ్ ఇది. Price range two thousand seven eighty.
సో ఇందులో కలర్స్, సో అన్నిట్లో వైట్స్ ఉన్నాయండి. సో వైట్స్ ప్రిఫర్ చేస్తున్న వాళ్ళకి మీకు చాలా ఆప్షన్స్ అనేది ఉంటుంది. అండ్ ఇవి మొత్తం ఈరోజు చూపించింది బనానా సిల్క్ కానీ మస్లిన్స్ కానీ అన్ని హ్యాండ్లూమ్ వెరైటీస్. సో మీరు హ్యాండ్లూమ్స్ ఇష్టపడిన వాళ్ళంటే ఇందులో మీరు ఏ శారీ అయినా పికప్ చేసుకోవచ్చు. ఇవన్నీ ఫ్రీ షిప్పింగ్లో విదిన్ ఇండియా ఉంటుంది. మా స్టోర్స్ కొండాపూర్ అండ్ కూకట్పల్లి రెండు స్టోర్స్ విజిట్ చేసి కూడా ఈ వెరైటీస్ని మీరు చూడొచ్చు. ఇది నెక్స్ట్ అండి. ఇంతవరకు జామ్దాని మస్లిన్స్ చూసాము, ఇవి బనారసి మస్లిన్ సారీస్. సో బనారస్ సారీస్లో ఉన్న వీవింగ్ కాన్సెప్ట్ ఇక్కడ మీకు మస్లిన్ మీద తీసుకొచ్చారు. సో బాడీ మొత్తం త్రే గోల్డ్ వీవింగ్ ఉంటుంది హెవీగా. బార్డర్లో కూడా మనకి మొత్తం వీవింగ్, కాంట్రాస్ట్ కలర్ వీవింగ్ ఉంటుంది. ఇది కుట్టు వీవింగ్ అని చెప్తాం. Body fabric separate, border fabric సెపరేట్గా వీవ్ చేసి మళ్ళీ అతికిస్తారు. అదే కోర్వై అని చెప్తారు. అదే సేమ్ ఇది పళ్ళులో కూడా మొత్తం కాంట్రాస్ట్ పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. టిష్యూ పళ్ళు అనేది ఉంటుంది. బ్లౌజ్ కూడా సేమ్ టిష్యూ బేస్డ్ బ్లౌజ్. ఇది బ్లౌజ్ కాన్సెప్ట్. ఇందులో కలర్స్ అన్ని కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్స్లో ఉంటుందండి ఇవి. And price three thousand eight fifty. So ఇవి అయితే మనకి ఆల్మోస్ట్ సిల్క్ సారీ లుక్స్ అయితే ఈ మస్లిన్స్లో మనకు ఉంటుంది. Yellow with pink, navy blue with pink, తర్వాత బ్లాక్ విత్ పింక్. సో ఎక్కువ పింక్ పల్లూస్ అండ్ బ్లౌజెస్ వచ్చింది. కలర్స్ మనకి బాడీ కలర్ చేంజ్ అవుతుంది. ఇదైతే డా చాలా బాగుంటుంది. డార్క్ కాఫీ బ్రౌన్ ఆ షేడ్లో సారీ అయితే ఉంటుంది. ఇది అగైన్ క్రీమ్ షేడ్, క్రీమ్ షేడ్కి red. Again we have grey with pink, మళ్ళీ ఓన్లీ రెడ్, ఫుల్ రెడ్ షేడ్లో muslin sari. Next colour combination Banarasi muslin sari. మీ అందరికీ చాలా ఇష్టమైన ప్యాటర్న్ ఇది. నాకు తెలిసి మా కస్టమర్స్ చాలా మంది చూస్తున్న వాళ్ళకి ఈ ప్యాటర్న్ ఆల్రెడీ గుర్తుంటుంది. రెగ్యులర్ ప్యాటర్న్ కానీ ఎవర్ గ్రీన్ ప్యాటర్న్. ఈ ప్యాటర్న్ అస్సలు వదులుకోలేము, అలాంటి ప్యాటర్న్ ఇది. బనారసి మస్లిన్లో పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ అయితే running. Price range three thousand nine fifty ఈ సారీస్ అయితే. సో ఇవన్నీ సింగిల్ టోన్లోనే ఉంటుందండి sari. Three nine price. Purple, royal blue, black and peacock blue. So ఇవి కలర్స్. నెక్స్ట్ ఇది సీక్వెన్స్ మస్లిన్ అండి. ఇది ఏంటంటే ఇంటర్లాక్ వీవింగ్ కాన్సెప్ట్ వస్తుంది. సో హ్యాండ్ వీవ్డ్ మస్లిన్సే కానీ ఈ సీక్వెన్స్ చిప్స్ మొత్తం ఇంటర్లాక్ వీవింగ్ చేస్తారు. సో మనకి ఫ్రంట్ అయినా బ్యాక్ అయినా ఒకటేలాగా ఉంటుంది సారీ. సో మధ్యలో ఈ చిప్స్ అనేది ఉంటుంది, చిప్స్ బయటకి రాదు. అండ్ ఈ వీవింగ్కి మనకి టైం తీసుకుంటారు, చాలా టైం పడుతుంది. ఇంట్రికేట్ వీవింగ్ కాన్సెప్ట్ ఇది. అండ్ బ్లౌజ్లో పళ్ళులో కూడా మొత్తం అలాంటి వీవింగ్ ప్యాటర్న్ అనేది ఇచ్చారు. బ్లౌజెస్ రన్నింగ్, ఇది బ్లౌజ్. ఇందులో ఇంకొక షేడ్ ఉంది. Price range four thousand five hundred.
ఇవి colours. So festive special saris అని చెప్పొచ్చు. ఇప్పుడు వస్తున్న క్రిస్మస్ అండ్ న్యూ ఇయర్కి some sorry Christmas and new ఇయర్కి తగ్గినట్టు మేము ఈరోజు banana silk saris, soft silks, muslin saris and మనకి రా మ్యాంగో సారీస్ కూడా చూసాం. సో ప్రైస్ రేంజ్ వచ్చి మనకి నైన్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ చేసి below five five thousand five thousand రేంజ్లోనే మీకు చాలా సారీస్ అనేది చూపించాము. ఇందులో మీకు ఏది కావాలన్నా మా నంబర్ స్క్రీన్ మీద ఉంటుంది, స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేయండి. లేదు మా స్టోర్స్ కొండాపూర్ అండ్ కూకట్పల్లిలో ఉంటుంది. సో మీ స్టోర్ విజిట్ చేసి కూడా ఈ సారీస్ని తీసుకోవచ్చు. Thank you.